ఇప్పుడు కల్లూరి సురేష్ గారు, ఈయన మేము ఒక న్యూస్ ఛానల్లో పనిచేసినప్పుడు బాగా పరిచయం, సౌమ్యుడు.
<laughs> ಎಲ್ಲ ಟ್ರೇಡ್ ಯೂನಿಯನ್ಸ್ ಸಪೋರ್ಟ್ ಮಾಡ್ಯಾರಲ್ಲ. ಇವನ್ ಕಿಸಾನ್ ಮೋರ್ಚಾ ಅವ್ರ ಮೊದ್ಲಾಗಿ. ಹೌದು.
అయితే ఏంటంటే ఆయన టీడీపీ ప్రోనే, టీడీపీనే.
ನಾಸ್ತಾದು ಆತ್ರಿ?
ఒక ఇద్దరు ముగ్గురు ప్రముఖ నేతల దగ్గర కూడా పనిచేశారు. ఇప్పుడు కూడా వారికి సంబంధించిన ప్రాజెక్టులోనే పనిచేస్తున్నారు అనుకుంటా.
ಹ್ಞೂ ಹ್ಞೂ, ಮಾಡಿ ಮಾಡ್ರಿ.
ఆయనకంటూ ఒక యూట్యూబ్ ఆయన అభిప్రాయాలు చెప్పుకోవడానికి పెట్టుకున్నారు.
ಹಾಂ ಹಾಂ
అయితే ఈ క్రమంలో ఆయన నిన్న ఒక తమ్మునేలు పెట్టారు.
ಹಾಂ ಹಾಂ
దాని మీద తెలంగాణకు సంబంధించి
ಹಾಂ
కొంతమంది యూట్యూబర్లు, టీఆర్ఎస్ ప్రో మీడియా వాళ్ళు ఆయన ట్రోల్ చేస్తున్నారు.
ಹಾಂ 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 ಹಾಂ. ಹ್ಞೂ,
వాస్తవానికి ఆ పదం నాకు అర్థం కాల,
ಚಲೋ. ವಾಕಿಂಗ್ ಹೋಗಿ ಬಂದ್ರೆ
కొద్దిగా ఆలోచించిన తర్వాత అర్థమైంది. కానీ ఒక ప్రాంతాన్ని ప్రతిబింబించే, లేదంటే ఆ ప్రాంతానికి ఇలాంటి పేరు ఆయన కావాలని పెట్టాడో ఎవరైనా పెట్టించారో తెలియదు, కానీ అది తప్పు.
ಯಾವ ಯಾವ ತೊಗರಿ ಯಾವ ಇದ್ದಿದ್ದಿಲ್ಲ. ಹ್ಞೂ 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 ಹ್ಞೂ.
తప్పు అంటే ప్రమాదకర ధోరణి అది.
ಅದೇ ಅದೇ, ಹಾಂ ಹಾಂ ಹಾಂ. ಹೌದಾ? ಹ್ಞೂ.
వీళ్ళ ఇప్పుడు ఒక ఓపెన్గా చెప్తున్నాను కదా, ఏదైనా ఇక్కడ ఇష్యూ వచ్చినప్పుడు ప్రతి దానికి ఈ ప్రాంతం తాలూకు సెంటిమెంట్ను అడ్డం పెట్టుకొని
ಹಾಂ ಹಾಂ. ಹೌದಾ? ನಿನ್ನೆ ಹಂಗಾರೆ ಹೊಳ್ಳಿ ಬಂದಾರ. ಓ ಹೋ ಹೋ ಹೋ. ಅವ್ರನ್ನ ಅಲ್ಲೇ ಎಲ್ಲೇ ಬಿಟ್ಟು ಬಂದಿರ್ಬೇಕು ಹಂಗಾರೆ.
సస్టైన్ అవ్వాలని చూస్తారు. దానికి ఎవరు ఇది కాదు, ఎవరు మినహాయింపు కాదు ఇక్కడ తెలంగాణలో.
ಮತ್ತೇನು ಹಗಲೆಲ್ಲ ಕರ್ಕೊಂಡು ಹೋಗೋದು ಕರ್ಕೊಂಡು ಬರೋದು ಎಲ್ಲ ಒಂದೇ ಆಕತಿ. ಒಂದು ಲಾಡ್ಜ್ ಹಿಡ್ದೈತಿ ನೋಡಿ.
అలాంటప్పుడు పోయి పోయి కొంతమందికి అలాంటి పేరు పెట్టడం కరెక్టా?
ಹ್ಞೂ.
తప్పు కదా.
ಹಗಲೇನ ಹೋಗಾವೇನು?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే క్రమంలో టీఆర్ఎస్ లీడర్లు ఆంధ్ర అనే పదం వాడుతూ ఉంటారు, ఆంధ్ర వాళ్ళు ఆంధ్ర వాళ్ళు అని.
ಆರಾಮನ್ರಿ? ಹ್ಞೂ ಹ್ಞೂ ಹ್ಞೂ. ಮತ್ತು ಚಮಚಗಿರಿ ಮಾಡಕ್ಕೆ ಹೋಗ್ಬೇಕಲ್ಲ.
దాని మీద మనం తీవ్రంగా చాలాసార్లు అభ్యంతరం పెడతా ఉంటాం.
ಹಾಂ ಹಾಂ.
మాకు ఏంటి సంబంధము? మీరు లీడర్ని విమర్శిస్తే విమర్శించండి, ప్రాంతాన్ని ఎందుకు తీసుకొస్తారు ప్రతిసారి?
ಮತ್ತು ಕೈಲಿಂದ ಖರ್ಚು ಮಾಡೋದಾಕೈತೆ. ಹೋಗೋದು ಬರೋದು ಬಸ್ ಚಾರ್ಜ್
ఎవడు ఎవడి సొమ్ము తినట్లేదు, మీ మోచేతి నీళ్ళు ఎవడు తాగట్లేదు అని.
ವಿಚಾರ ಮಾಡೋಣ.
అలాంటప్పుడు ఆ పదం వాడి ప్రమాదాన్ని కొని తెచ్చుకోవడమే.
ಆಯ್ತು ತಗೋರಿ, ಹ್ಞೂ, ನಾಸ್ತಾ ಮಾಡಿರಿ. ಓ, ನಾಸ್ತಾ ಆಯ್ತು.
ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగేటట్టు ప్రొవోకేట్ చేసి అనవసరంగా మనం ఎందుకు బ్యాడ్ అవ్వాలి?
ಮತ್ತೆ 11:20 ಮಿನಿಟ್ ಇವತ್ತು. ಹಾಂ, ಇವತ್ತು 9ಕ್ಕೆ ನಾಸ್ತಾ ಆತು ನೋಡಿ.
ఇది నేను చెప్పదలిచింది ఆయనకి. ఆయన వాడిన పదం ఏంటనేది అది చూసిన వాళ్ళందరికీ తెలుసు.
ಅವ ಸ್ಕೂಲಿಗೆ ಹೋಗೋ ಮುಂದೆನೇ ಎಲ್ಲ ರೆಡಿ ಇದ್ದು.
నేను ఎందుకు వాడను అంటే అవసరం ఏముంది? ఇప్పుడు మన మనసులో ఉండొచ్చు, కానీ ఓపెన్గా పబ్లిక్ ప్లాట్ఫామ్లో అక్కడ పెట్టడం ద్వారా మీరేం చేస్తున్నారంటే
ಆಯ್ತು, 20 30 ಸ್ಥಳ ಹ್ಞೂ.
వాళ్ళందరికీ వ్యతిరేకిని నేను అని మీరు చెప్పదలిచారు సురేష్ గారు, అంతే.
<laughs> ಹಲೋ, ಕೈಸಿ
మీలో ఉన్న భావాలు అందరికీ ఉంటాయి, కానీ పర్టిక్యులర్గా ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్కి మీరు అది పెట్టాలి అనుకున్నప్పుడు అది బ్రాడర్ సెక్షన్లో వెళ్ళిపోతుంది అది.
हाँ, चाय पिया? नहीं, दूध पिया? दूध
సో అది చాలా ప్రమాదకర ధోరణి, అది మీ ఒక్కరికే చుట్టుకోదు అది. కాబట్టి నేనేం చేస్తున్నా అంటే సురేష్ గారు, మీరు అది ఆ పదాన్ని తొలగించండి.
दूध पिया? नाश्ता किया?
ఎవడో వార్నింగ్ ఇస్తే తొలగించాడు అది ఇది అని చెప్పేసి మిగతా వాళ్ళు అనుకుంటారని భేషజాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు.
हाँ, डोसा खा रही है। हाँ, उसका फेवरेट ದೋಸೆ.
మనము ప్రైవేట్ సంభాషణలో మాట్లాడుకునేదంతా ఓపెన్గా సోర్స్ మీద పెట్టం కదా.
ಹಾಂ, ಅದೇ.
కొంతమంది పెడతారు, ఏంటంటే ఇదే మా కల్చర్ అంటారు.
ठीक है ठीक है, मैं भी आता हूँ।
అది వాళ్ళ దౌర్భాగ్యం, మనం ఏం చేయలేం.
मेरे लिए भी रखना।
కాబట్టి రాజనీతి సురేష్ గారికి నేను చెప్పేది, బహుశా మన ఆయనకి చేరొచ్చు చేరకపోవచ్చు, కానీ ఏంటంటే తప్పు కదా అది.
ಹೌದಲ್ಲ? ಹಾಂ ಹಾಂ ಹಾಂ. ಎಲ್ಲಿ ಹಚ್ಚಿರಿ ವಿವೇಕಾನಂದ?
లైటర్ వేన్లో చెప్తున్నానా, ఇంకొకళ్ళు హార్ష్గా బూతులతో చెప్తారా అనేది కాదు, అది ఖచ్చితంగా తప్పే.
ಹಾಂ, ಅಲ್ಲಿ ಹಚ್ಚಿರನ?
అది తప్పు అనేది ఆయన ఎప్పుడు రియలైజ్ అవుతారంటే కొన్ని పరిణామాల తర్వాత.
ಹೌದನ್ರಿ? ಹಾಂ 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 ಹಾಂ.
ఎందుకు అంటే మనము
ಹ್ಞೂ ಹ್ಞೂ. ಇಲ್ಲಿ ವಿವೇಕಾನಂದ ಒಂದು ಐತಾ ಏನಾದ್ರು
రాజకీయ నాయకులం కాదు, మనం రాజకీయ నాయకులం కాదు, సాధారణ పౌరులం.
ಗೋಕುಲ್ ನಗರದಾಗ? ಹಾಂ,
వారికి ఉండే రక్షణ మనకు ఉండదు.
ಆಯ್ತು ರೀ, ಎಲ್ಲದ ಹಂಗೆ ಈಗೇನು
ఇదేం బెదిరింపు కాదు, వారికి ఉండే రక్షణ మనకు ఉండదు, వారికి ఉండే వెసులుబాటు మనకు ఉండదు.
ಚಲೋ ಒಟ್ಟು ಸ್ಟ್ಯಾಂಡರ್ಡ್ ಮೇಂಟೈನ್ ಮಾಡಿದಾಗ ಅಲ್ಲಿ ಅಲ್ಲಿ ಹಚ್ಚಬೇಕಷ್ಟೇ.
మన వెనక నడిచేవాళ్ళు ఉండరు.
ಹ್ಞೂ.
మనము మన అభిప్రాయాలను స్వేచ్ఛగా చెప్పుకోవచ్చు, కానీ అవతల వాళ్ళని హర్ట్ చేసే విధంగా కాదు.
ಓಕೆ ಸರ್, ಮಾಡಿ ಹಂಗಾರೆ. ಹಾಂ, ನಾಷ್ಟ ಮಾಡಿ. ರೈಟ್ ರೈಟ್, ನಮಸ್ಕಾರ.
ఒకవేళ మీ ఫీలింగ్ అది కాకపోయినా కూడా అవతల వాడు నువ్వు హర్ట్ చేస్తున్నావు అని నిన్ను ఒక ట్రాప్లోకి లాగుతున్నప్పుడు ఒక అడుగు వెనక్కి తగ్గడంలో తప్పేమీ లేదు. పైగా అది తప్పు పదం కాబట్టి పరిహరించాలని కోరుతున్నాను. మరి ఆ జర్నలిస్ట్ శంకర్ అనేవాళ్ళు, ఇంకా చాలామంది ఉంటారు. వీళ్ళు ఏంటంటే ఛాన్స్ కోసం చూస్తూ ఉంటారు, ఒక దెబ్బ వేస్తారు. ఆ దెబ్బ యూట్యూబ్ మీద అవ్వచ్చు, భౌతికంగా అవ్వచ్చు, ఆర్థికంగా అవ్వచ్చు, ఎలా అయినా కావచ్చు. దానికి ప్రత్యేకించి ఎందుకు ఎదురెళ్ళాలి? ఇప్పుడు ఒక మంద తీవ్రమైన ఆగ్రహంతో ఉన్నప్పుడు నేను చాలా ధైర్యవంతుడిని అనే దానికి ఎదురుగా వెళ్ళాల్సిన అవసరం లేదు కదా, లేదు కదా. కొండ అద్దంలో కూడా కొంచెంలాగానే కనిపిస్తుంది. మీరు కొండ అద్దము సామెతకి సరిపోలిందో లేదో తెలియదు, కానీ నేనైతే మీకు ఇచ్చే సలహా అది. మీరు పాటించండి, పాటించకపోండి, ఇది మీకు చేరనియండి, చేరనీయకపోనియండి, కానీ తప్పు. ఆ పదము మీకు తెలియనటువంటి ఒక, అంటే మీరు వాంటెడ్గా చేశారా అది, దాని పర్యవసానాలు కూడా మీరు ఎదుర్కోవటానికి మీకు అర్థమై ఉంటాయి కాబట్టి పెట్టారు అని అనుకోవాల్సి వస్తుంది. బాయ్.